ప్రజా స్వాగతం సిద్దిపేట జిల్లాలో వర్షానికి తడిసి ములకెత్తిన ధాన్యాన్ని పరిశీలించి అండగా ఉంటారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రైతులకు భరోసా ఇచ్చారు సిద్దిపేట మండలం ఇర్కోల్ గ్రామంలోని ఐకేపీ సెంటర్లో వర్షానికి తడిసి ములకెత్తిన ధాన్యాన్ని పరిశీలించి వెంటనే ధాన్యం కొనుగోలు చేపట్టాలని అధికారులను ఎమ్మెల్యే హరీష్ ఆదేశించారు రేవంత్ రెడ్డి అందాల పోటీల మీద పెట్టే శ్రద్ధ రైతుల మీద పెట్టడం లేదని విమర్శించారు వడ్ల కొనుగోలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కనీసం గన్నీ బ్యాగులు ఇచ్చే పరిస్థితులు కూడా ఈ ప్రభుత్వం లేదని మండిపడ్డారు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పంట కొనుగోలు ఎప్పుడు ఇంత ఆలస్యం కాలేదన్నారు రేవంత్ రెడ్డి రైతుల ఉసురు పోసుకుంటున్నారని పాలన చేత కాకపోతే దిగిపోవాలంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు अच्छा नहीं रा कुंटले रा ये बटो री सेंटर थोड़ा कुंटले रा इमें में इमें में अप्लाई कर मो कुछ ईटलो कल फाइनेंस करवा ले ले हम्म కోడ్ గ్రామంలో ఉన్న చిట్టుపేట రూరల్ మండలము ఆల్మోస్ట్ అన్ని కుప్పలు అది ఇట్లా చేయి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి నీకు ఆ పొటోలు పంపుతా నువ్వు సో వీటికి రాలి ఇరుకోడి ఇవన్నీ కూడా లాపి ఇరుకోడి ఇవన్నీ కూడా మొలకలు వచ్చినాయి ఫటాఫట్ లేపి ఆ బాయిల్ రైస్ పంపి వన్ టూ కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చి ఉంటే కానీ లేపు ఉంటుంది కొంచెం भाई बन रहा है न उसका तंद्या खाना कुछ बैक बैक यू नो

ఈ వానలు రోడ్ ఎందుకే సగం గుంటలు మక్క మంచిగా పంట వచ్చింది వానకాలము కోసిన కయలలోనే వట్టికన్నా దున్నకుండానే ఇక్కడ పెడితే మంచి వస్తుంది గుస్సాపూర్ లేదా కాదు గుస్సాపురం మన పక్కన వేసిరా లేదా గుడికందరూ లేదా మనం కూడా చెర్ర ఆలోచన చేయాలి తల్లి ఈ నష్టం బాగా అయితుంది మాకు బాధ అవుతుంది మిమ్మల్ని చూస్తే వానలు ప్రతిసారి రాళ్ళు వాడు వానలు వాడు పంట ఖరాబ్ అవ్వదు

కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైపోయింది రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితుంది హైదరాబాద్లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి కానీ అకాల వర్షాల వల్ల కళ్ళాల్లో వడ్లు మొలకలెత్తుతూ ఉన్నాయి కొనే దిక్కు లేదు అధికారులు ఎవరు కూడా కళ్ళాలకు తిరగడం లేదు రైతులు బోరున విలపిస్తా ఉన్నారు మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే రైతుబంధు వడకపాయే ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగళ్ళ వానతో అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కు లేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో చిల్లర మాటలు మాట్లాడు కాదు రాష్ట్ర ఆదాయం పెంచడం చేతగాదంటావు అప్పులు ఉడతలేవని మాట్లాడుతూ అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు ఇప్పుడు ఈ కొత్త ముచ్చట కేసీఆర్ ఉండగా పదకొండు విడతల్లో కరోనా వచ్చినా పెద్ద నోట్ల రద్దయినా ఆర్థిక మాంద్యం ఉన్నా ఎన్నడూ రైతుబంధు పైసా రూపాయి ఆగలే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే నువ్వు వచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేరు లారీలు వస్తలేవు సంచులు పంపినరు వంద సంచులు ఇస్తే నలభై సంచులు పొక్కలు పడేవి ఉన్నాయి ఆ సంచులన్నా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు అసలు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలుగు తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా ఇక సంచులు కూడా సప్లై చేసే అతను అయితే లేదా మీ గవర్నమెంట్కు నా గన్ని బ్యాగులు దొరికాయి లారీలు రావు కాంటాలు పెట్టరు ఆ మిల్లులకు పోతే దించుకోడు ఐదైదు కిలోల తరగంటున్నారు రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఇలా సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలో పెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడతా ఉన్నాయి హైదరాబాద్లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం అంటే ఎడగొంటున్నాం మరి మొలకలు ఎత్తి ఈరోజు వడ్లు నల్లబడిపోతున్నాయి ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్ రైస్ చేసుకోవచ్చు కదా రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు కలెక్టర్లు ఆర్డీఓలు ఎంఆర్ఓలు డిఎం సివిల్ సప్లైస్ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నా ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐఓ కాడ డిటీఓ కాడ ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించి పిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినాం నువ్వు రైతు బంద్ ఇపోతు రుణమాఫీ చేయపోతీవి కనీసం పండిన వడ్లు కూడా కొనే తెలివి లేదా నీ ప్రభుత్వానికి అడుగుతా ఉన్నా చేత కాకపోతే ఎందుకంటే నువ్వు అప్పు ఉండదంటావు పైస పెంచనంటావు వడ్లు కొననంటావు రైతు బంద్ అయ్యనంటావు రుణమాఫీ చేయనంటావు మరి నువ్వు ఎందుకున్నావు ఆనాడేమో మస్తు మాట్లాడినావు కదా ఈ ఈ ప్రభుత్వం పూర్తిగా